ఆన్మగొడ్డు జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో అమర్వేళ్ల స్థూపం చౌరస్తాలో ధర్మసాగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యకుడు గుర్రప్ప ప్రసాద్ ఆధ్వర్యంలో స్టేషన్ గణాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై అంచత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య దిష్టిబొమ్మ దహనం చేసిన అనంతరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యకుడు గుర్రప్ప ప్రసాద్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నాయకుడు తాటికొండ రాజయ్య ఇద్దరు అనుచరులను పెంటే వేసుకొని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడారు ఎమ్మెల్యే కడియం శ్రీహర్మి తిట్టడం అనేది చాలా గ్రహించవలసింది అని అన్నారు ఇది సరియైంది కాదని అలాగే రాజయ్య ఎమ్మెల్యేగా పదిహేను ఇరవై సంవత్సరాలు చేసిన ఎమ్మెల్యేగా కొనసాగిన రాజయ్య ఆయనకు రాజకీయంగా భవిష్యత్తు లేదనేది స్పష్టంగా అర్థమవుతుందని అన్నారు అనంతరం మాజీ ఎమ్మెల్యే రాజయ్యపై ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయటం జరిగింది ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు మాజీ ఎమ్మెల్యే నాయకులు తాటికొండ రాజయ్య గారు మాట్లాడుతూ అంచర్లను ఎంపడేసుకొని ఒక ప్రెస్ మీట్ పెట్టి తను ఇష్టానుసారంగా ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే కరీంశేర్ గారిని ఇష్టానుసారం పెట్టడం అనేది చాలా గర్హించవలసిన విషయము ఇది యావత్ సమాజము దీన్ని గుర్తించింది ఇది సరైన పంద కాదు రాజకీయాల్లో నాయకులు కొంత హుందాతనంగా వ్యవహరించాలి ఏదైనా విమర్శలు చేయడం అనేది అవసరం కాకపోతే ఒక అర్థవంతమైన విమర్శ చేయాలి తప్ప ఇట్లా వ్యక్తిగతంగా దూష దిగడం అనేది చాలా సిగ్గుచేటు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేగా కొనసాగిన రాజయ్య గారి ఆయన అసహనాన్ని చూస్తే మాత్రం మనకు రాజకీయంగా భవిష్యత్తు లేదనేది స్పష్టంగా అర్థమవుతోంది దాని వల్లనే ఆయన ఎక్కడ తిరిగినా ప్రజల్లో మద్దతు లేకపోవడం వల్ల అసహనానికి గురై ఆయన ఒక ఇద్దరు అంచర్లను పట్టుకొని పెస్పిడ్ పెట్టి కడియం శేఖర్ గారి అభివృద్ధిని చూసి ఓరలేక ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కడియం శేఖర్ గారి గురించి గొప్పగా చెప్పుకోవడం వల్ల ఆయన తట్టుకోలేక ఆయనలో ఉన్న అక్కసును వెళ్ళగక్కుతూ నిన్న లింగానగ లింగాల గణపురంలో పెస్పిడ్ పెట్టడం జరిగింది దీన్ని మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం వెంటనే అదే వేదిక నుండి బహిరంగ బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం వింతైనా ఉంది లేదు అంటే మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త నాయకులు ఆయనను నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము అంతేకాకుండా అతను ఈ మధ్య కాలంలో ఉప ఎన్నిక వస్తుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు ఒకవేళ కనుక స్పీకర్గా నిర్ణయం తీసుకొని ఉప ఎన్నిక కనుక వచ్చినట్టుంటే ఖచ్చితంగా మేము ఉప ఎన్నికను ఎదుర్కొంటూ అంతేకాకుండా టిఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తే డాక్టర్ రాజయ్య గారికి డిపాజిట్ కూడా గల్లంతే ప్రమాదం ఉన్నది మేమందరము ఏకతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున అభివృద్ధి తర్వాత దేవాలయ సృష్టికర్త అయిన కళీంశేయర్ గారిని భారీ మెజార్డ్తో గెలిపించుకొని సిద్ధంగా ఉన్నాము ఇదంతా గమనించిన రాజయ్య ఆయన కార్యకర్తలకు అందుబాటులో లేక అతను వెంట ఎవ్వరూ లేకపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు కాబట్టి ఇదంతా మన సమాజం గుర్తిస్తా ఉంది రాబోయే కాలంలో నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత కడియం చేయరు గారి వెంట ఉందని చెప్పేసి మేము చెప్పడం జరుగుతా ఉంది ఇప్పటికైనా రాజయ్య కొంత రాజకీయాల్లో నువ్వు ముందు ఉండాలంటే మాత్రం నీ భాష మార్చుకోక తప్పదు ఎందుకంటే నీకంటే ఎంతో అనుభవజ్ఞుడు ఆయనే నీతో పాటు ఉప ముఖ్యమంత్రి పదవి చేసిన వ్యక్తిని నువ్వు అలా మాట్లాడడం వల్ల ఒకవేళ కనుక మేము కూడా నీకంటే చిన్న అదే భాషతోటి మాట్లాడే అవసరం మాకున్నది కాకపోతే ఎందుకంటే మేము కొంత గురు మర్యాద ప్రదర్శించి పెద్దోళ్లను గౌరవించే సంస్కృతి మాకున్నది కాబట్టి నిన్న ఒక మాట అనకుండా నువ్వు చేసిన తప్పును పత్రికా విలేకరుల ముందు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా ఏదైనా కూడా రాజకీయాలు ఉందాతనంగా చేసుకోపోవడం వల్ల మంచిగా ఉంటుంది ఈ రకంగా కూతురు మాట్లాడడం అనేది మీకు తగదు కాబట్టి ఏదేమైనా కూడా నిలుపోవటం అనేది ప్రజలు యత్నిస్తారు కాబట్టి మీకు ఏమైనా ఆలోచన ఉంటే ప్రజలతోటి మౌలికమై ప్రజల్లో సేవ చేసుకుంటూ గతంలో నువ్వు చేసిన పొరపాట్లను పరిచే విధంగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేస్తూ తప్ప ఒక అభివృద్ధి చేసే నాయకుని మీద నేను వ్యాఖ్యలు అనుచిత వ్యాఖ్యలు చేస్తే నేను ప్రజల్లో గుర్తింపు అంతా నాకు రాధకే మైలేజ్ వస్తుందని చెప్పేసి నువ్వు అనుకోవడం అనేది నీ అనుభవ రాహిత్యానికి గుర్తు కాబట్టి ఇప్పటికైనా కూడా ఏదేమైనా బహిరంగ క్షేమాపణ చెప్పాలి దీని తర్వాత మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధర్మసార్ పోలీస్ స్టేషన్లో నీ మీద చిత్రపూర్వమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము స్థానిక పోలీస్ స్టేషన్లో మీరు చేయబోతా ఉన్నాం కాబట్టి ఏ విధమైనా కూడా రాజకీయాలు ఒక మంచి వాతావరణంలో జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకొని నువ్వు మాట్లాడిన వీడియో మళ్ళీ ఒక్కసారి నువ్వు ఒంటరిగా కూర్చొని ఈ పదజాలని నీకును విని ఈ తప్పును తెలుసుకొని ఖచ్చితంగా కనీసంసీఆర్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పుకుంటూ చెంపలు వేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ జై కాంగ్రెస్